ఏ ఒక్కరిన ముఖ్యమంత్రి చేయడానికి భారతీయ జనతా పార్టీ సిద్ధంగా లేదు, భారతీయ జనతా పార్టీ నేతే ముఖ్యమంత్రి అవుతారు అని చెప్పి రీసెంట్గా విష్ణువర్ధన్ రెడ్డి, భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ అగ్రనేత, ఆయన కామెంట్ చేశారు. అండ్ పాతూరు నాగభూషణం, ఆయన కూడా చాలా సీనియర్ నాయకులు భారతీయ జనతా పార్టీలో, ఆయన చెప్పేది ఏంటంటే సార్, ఏపీలో డబుల్ ఇంజిన్ సర్కార్ రాబోతోంది, భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రాబోతోంది అని చెప్పి ఒక్కొక్కరుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాష్ట్ర శాఖ భారతీయ జనతా పార్టీ నాయకులు ఈ స్వరం మార్చడంలో, I mean మేమే ముఖ్యమంత్రి అవుతాము, మాకు పవర్ షేరింగ్, I mean ఇక్కడ భారతీయ జనతా పార్టీ సర్కార్ రాబోతోంది అనడంలో వాళ్ళకున్న ధైర్యం ఏంటి?
ధైర్యం వాళ్ళని అడగాలి, నేను ఎలా చెప్పగలుగుతాను సార్? ఏదైనంత వాళ్ళు చెప్తున్నారని వాళ్ళు అడగాలి. బీజేపీకి అయితే ఇక్కడ ఓటింగ్ లేదు.
అంటే రీసెంట్గా chandrababu నాయుడు ఢిల్లీ వెళ్ళి వచ్చిన తర్వాత వాళ్ళలో ధైర్యం ఏదైనా?
ఎక్కడ ఢిల్లీ కన్నా వెళ్ళండి, గల్లీ కన్నా వెళ్ళండి సార్.
సార్,
బేసిస్ ఏంటి? వాళ్ళకేం ఫార్టీ పర్సెంట్ ఓటింగ్ ఉందా? వన్ పర్సెంట్ ఓటింగ్ లేదు. పెరిగినా ఇంకో వన్ పర్సెంట్ పెరగదు.
yes sir,
so వాళ్ళు మొదలు నూట డెబ్బై ఐదు స్థానాల్లో డిపాజిట్లు కూడా రావు ఆంధ్రప్రదేశ్లో.
yes sir, విడి విడిగా పోటీ చేస్తే
విడిగా పోటీ చేస్తే ఒక్క రెండు సీట్లు కూడా డిపాజిట్ రాదు.
అవును సార్.
ఇక వేరే tdp తోనో జనసేనతోనో కలిస్తే ఓ టెన్ పర్సెంట్ సీట్లు కూడా పోటీ చేయరు. ఎలా ప్రజ ఎలా ముఖ్యమంత్రి అవుతారు? ఎలా డబుల్ ఇంజన్ సర్కార్ వస్తుంది? అంటే ఒకవేళ bjp, tdp, janasena కలిస్తే అది ఎన్డీఏ ప్రభుత్వమే అవుతుంది కనుక మేము అధికారంలోకి వస్తే డబుల్ ఇంజన్ సర్కార్ అనడానికి అవకాశం ఉంది. విడిగానైతే bjp ప్రభుత్వం వచ్చే అవకాశమే లేదు. లేదు BJP J TDP J D sorry Janasena కలిస్తే సరిగ్గా ఒక తొంభై సీట్లు వచ్చాయనుకోండి, అప్పుడు బీజేపీకి ఉన్న పది మంది మద్దతు కావాలంటే మాకు ముఖ్యమంత్రి ఇస్తేనే మేము మద్దతు ఇస్తాం అని అంటే అప్పుడు అవకాశం ఉంటుంది. లేదా తమంతట తాముగా పోటీ చేసి ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం తర్వాత సంగతి, పట్టుమని ఓ పది శాతం ఓటింగ్ తెచ్చుకోమనండి. అందువల్ల అది ఆత్మవిశ్వాసంతో అంటున్నారో ధైర్యంతో అంటున్నారా అని నేను అనుకోను. ఏదో రాజకీయపరమైన స్టేట్మెంట్ ఇవ్వాలి కనుక ఇస్తారు. ఎన్నికలకు పోయే ముందు ఏ రాజకీయ పార్టీ అయినా అదే చెప్తుంది. మీరు తెలంగాణ ఎన్నికల సమయంలో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ చెప్పలేదు, రాబోయేది బహుజన రాజ్యమే, ఏనుగుపై మేము ప్రగతి భవన్ పోతామని అనలేదా? మరి ఆయన కూడా ఎమ్మెల్యే గెలవలే కదా. ఏ పార్టీ అని చెప్పడం అలాగే చెప్తుంది, చెప్పాలి కూడా. ఎన్నికలకు పోయే ముందు మేము ఇర్రెలవెంటు, మేము పోటీలోనే ఉన్నాము, మాకు డిపాజిట్లే రావు, అసలు మాకు మాకు సంబంధమే లేదు అని చెప్తారు ఏ పార్టీ అయినా. మీకు షర్మిలను అడగండి, మేమే అధికారంలోకి వస్తుందంటారు, కాదని అడగండి. అందువల్ల ఏ రాజకీయ పార్టీ అయినా ఎన్నికలకు పోయే ముందు మాకే అధికారం వస్తుందని ప్రజలకు కాన్ఫిడెన్స్ ఇవ్వడానికి, తమ కార్యకర్తలకు కాన్ఫిడెన్స్ ఇవ్వడానికి ఆ రకమైన రాజకీయ ప్రకటనలు చేస్తుంటారు. వాటి రాజకీయ ప్రకటనలుగానే చూడాలి తప్ప సీరియస్గా ఏదేదో ట్రెండ్గా మనం చూడాల్సిన అవసరం లేదు.
ఇంతకుముందు భారతీయ జనతా పార్టీ నుంచి పోటీ చేయడానికి అభ్యర్థులే దొరికేవారు కాదు సార్, వాస్తవంగా చెప్పుకోవాలంటే.
అది అది రాంగ్ కాన్సెప్ట్ అండి.
అలా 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 కాదు సార్, అంత కాన్ఫిడెంట్గా అంత పోటీ ఉండేది కాదు.
ఏ పార్టీకి అభ్యర్థి లేకుండా ఉండరండి. మీరు ఇది మన అసలు అభ్యర్థులే దొరికేవారు కాదు అనేది మన పత్ పాత్రికేయులు వాడాల్సిన భాష కాదు, ప్రత్యర్థులు వాడాల్సిన భాష.
కానీ రైట్ రైట్ సార్
మీరు నీకు సమాజ్వాదీ పార్టీకి నూట డెబ్బై ఐదు అభ్యర్థులు ఇప్పిస్తలేరు.
సార్
అసలు ఇంతమంది ఇండిపెండెంట్ పోటీ చేస్తున్న టైంలో ఒక పార్టీకి అభ్యర్థులు ఎందుకుంటారు సార్?
అలా కాదు సార్, ఇప్పుడు వైసీపీ tdp లో ఉన్నంత పోటీ bjp లో లేదు కదా సార్, ఇంతకు ముందు లేదు.
ఏమో ఆబ్వియస్ కదా సార్ అది.
కానీ రీసెంట్గా ఆ పోటీ పెరుగుతోంది. మేము పోటీ చేస్తాం మేము పోటీ చేస్తామని సిద్ధమవుతూ ఉన్నారు.
ఎప్పుడైనా ఎన్నికలకు రాకముందు పోటీ ఎట్లుంటుంది సార్? ఎన్నికలు వచ్చినప్పుడే పోటీ కనబడుతుంది కదా.
అదే సార్, ఎన్నికలు రాక
ఎన్నికలు రాకముందు అభ్యర్థుల మధ్య పోటీ ఎందుకు ఉంటుంది?
సార్ ఏడాది ముందు నుంచే tdp వైసీపీలో పోటీ ఉంది సార్.
bjp లో కూడా లేరని ఎవరన్నారు మీకు bjp కి అభ్యర్థులు లేరని? అప్పుడైనా ఇప్పుడైనా అభ్యర్థులు ఉంటారు సార్.
ఇప్పుడు ఎక్కువ అయ్యారని అంటూ ఉన్నాను
మా రాజకీయ ఎన్నికల దగ్గర పడ్డారు అభ్యర్థులు ఉంటారు. మీరు ఒక సినిమా హాల్ టికెట్ సినిమా టికెట్లు ఇవ్వడానికి ఒక గంట ముందు క్యూ ఎంత ఉంటుంది? పది నిమిషాల ముందు క్యూ ఎక్కువ ఉంటుందా సార్?
సార్.
కామన్ సెన్స్ కదా ఇది. మీరు ఇక టికెట్లు ఇవ్వడం మొదలైనాక ఇంకా క్యూ పెరుగు క్యూ తగ్గుతుంది అప్పుడప్పుడు అప్పటికప్పుడు. మీరు చూడండి గంట ముందు క్యూ ఎంత ఉంటుంది. మీకు పెళ్ళి మీరు లంచ్ టైం వరకు రష్ పెరుగుతుంది, ముందు రష్ ఉండదు. ఇది కూడా అంతే కదా సార్. ఎలక్షన్ టైంలో అభ్యర్థుల పోటీ ఉంటుంది. ఎలక్షన్ల ముందు ఎందుకు ఉంటుంది పోటీ?
ఆ రష్ మిగిలిన పార్టీల్లో ఎప్పటి నుంచో ఉంటే ఇప్పుడు స్టార్ట్ అయింది సార్ భారతీయ జనతా పార్టీలో అంటున్నాను.
మరి వాళ్ళకెంత ఓటింగ్ ఉన్నది, వీళ్ళకెంత ఓటింగ్ ఉంది?
రైట్ సార్,
bjp కి వన్ పర్సెంట్ ఓటింగ్ ఉంది.
అదే సార్
వన్ పర్సెంట్ ఓటింగ్ ఉన్న పార్టీని మీరు యాభై శాతం నలభై శాతం ఓటింగ్ ఉన్న పార్టీలతో పోలిస్తే అభ్యర్థుల రష్ అంత మేరకు తేడా ఉంటుందా ఉండదా?
సార్ రైట్ సార్.
సో ఎప్పుడైనా నీకు వచ్చే ఓట్లను బట్టి, వచ్చే సీట్లను బట్టి, అవకాశాలను బట్టి పోటీ ఉంటుంది. లేకపోతే పోటీ ఎందుకు ఉంటుంది? మీరు వైసీపీ tdp లో ఉన్నంత పోటీ bjp లో ఎందుకు లేదు అంటే ఓట్లు లేవు. ఓట్లు ఉంటే పోటీ ఉంటుంది, ఓట్లు లేకపోతే పోటీ ఎందుకు ఉంటుంది సార్? సో వైసీపీలో tdp లో ఉన్నంత పోటీ bjp లో ఎట్లుంటుంది? అది ఉండాలని ఆలోచించడం కూడా తప్పే అంట నేను. వాళ్ళకున్న బలం అంతే కదా. అయితే ఎన్నికల సమయానికి వచ్చారు ప్రతి కాన్స్టిట్యున్సీలో పోటీ చేసే వాళ్ళు ఆటోమేటిక్గా ఉంటారు. ఎందుకంటే ఇండిపెండెంట్లే ఉన్నప్పుడు రాజకీయ పార్టీకి ఉండకుండా ఉంటారా?